మేము ఇద్దరం ఒకే తల్లికి పుట్టకపోయినా సరే వాడు ఎప్పుడు కూడా నా సొంత తమ్ముడే. నా తమ్ముడికి ఇలా జరగడం నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ ప్రమాదానికి గురైన దారుణమైన స్థితిలో ఉన్న తమ్ముడు మార్కు శంకర్పై స్పందిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎమోషనల్ అయిన Akiranadan. అయితే మనందరికీ తెలిసిన విషయమే, పవన్ కళ్యాణ్ ఇప్పటికే మూడు పెళ్లిళ్ళు చేసుకుంటూ సెన్సేషనల్గా క్రియేట్ చేశారు. తనకి ఎన్ని పెళ్ళిళ్ళు అయినప్పటికీ కూడా పిల్లల విషయంలో ఎంతో బాధ్యత వ్యవహరిస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. మూడవ భార్య అన్న లజేనాకి పుట్టిన గారాల కొడుకు మార్క్ శంకర్. ఇంకా మార్క్కి కూడా అన్న లెజేనాతో కలిసి సింగపూర్లో గడుపుతూ ఉంటాడు. ఇప్పటికే అన్న లెజేనాతో చాలా వరకు చదువులు కొనసాగిస్తూ ఉంది. ఇప్పటికీ కూడా ఇంకా తనతో పాటు సింగపూర్లో తను కూడా చదువుకున్నందుకు అమ్మతో కలిసి ఉంటాడు పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు. ఇంక ఈ విధంగా సింగపూర్లో చదువుకుంటున్న స్కూల్కి అగ్ని ప్రమాదానికి గురవుతూ వచ్చేసాడు మార్కు. ఇంకా తన చేతులు కాలికి అయితే విపరీతం గాయాల పాలయ్యి హాస్పిటల్ చికిత్స పొందడం అయితే జరుగుతుంది. ఎంతో ముద్దుగా ఉంటూ ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉంటూ మీడియాకి కూడా ఎప్పుడు ఎప్పుడు కనిపించిన మార్కు ఈ రోజు ఈ విధంగా ప్రమాదానికి గురయ్యే పరిస్థితిలో ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు చిన్న కొడుకు. అయితే పవన్ కళ్యాణ్ గారు చేరుకున్నందుకు తనకి కొన్ని పనులు అయితే అడ్డంగా రావడంతో ఆ పనులు పూర్తి చేసుకుని వెంటనే వెళ్లేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు గారాల కొడుకు ఎవరైనా ఉన్నారు అంటే అకిరా పేరు ముందుగా చెబుతూ ఉంటారు. రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ గారు విడిపోయినప్పటికీ కూడా పిల్లల బాధ్యతలని ఎప్పటికప్పుడు వివరిస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. ఇలా రెండవ భార్య మూడవ భార్యకు సంబంధించిన పిల్లల్ని ఎంతో బాధ్యతగా ఒక తండ్రిగా ఎంతో చక్కగా నిర్వహిస్తూ ఉంటారు ఇంకా పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం గారాల కొడుకు మార్క్ శంకర్ పరిస్థితి ఇలా కావడంతో ఇంకా Akiranadan మా తమ్ముడు మార్కు పరిస్థితిపై స్పందిస్తూ, మేము ఇద్దరం ఒకే తల్లికి పుట్టకపోయినా సరే వాడు ఎప్పుడు నా తమ్ముడే, నా తమ్ముడికి ఇలా జరగడం నేను తట్టుకోలేకపోతున్నాను, త్వరగా కోలుకోవాలని ఆ దేవుని కోరుకుంటున్నానంటూ కుమిలిపోతున్నారు అకిరా.